కర్మ ఎలా ఉన్నప్పటికీ నీ ఆలోచనలు మంచివై ఉండాలి. ఎవరి ఆలోచన శుద్ధంగా ఉంటాయో దేవుడు వాళ్ళకి తోడుగా ఎప్పుడూ ఉంటాడు. కష్ట సమయంలో విశ్రాంతి తీసుకోవడం అంటే ఇంకా కష్టాన్ని కొని తెచ్చుకోవడమే. తక్కువ బంధాలను కలిగి ఉండండి, కానీ మనస్ఫూర్తిగా వాటిని కాపాడుకోండి. మాట అనేది చావాలనుకున్న వాడిని కూడా బ్రతికించాలి, కానీ బ్రతికున్న వారిని కూడా చంపేయకూడదు. మన జీవితంలో మార్పు, ఓర్పు, నేర్పు చాలా అవసరం. ద్వేషం, పగ, అహం, శత్రుత్వం లేని బంధాలు ఉంటాయంటారా? కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. జీవితాన్ని నీకున్న పరిస్థితులను బట్టి జీవించు. లోకులను చూసి జీవించాలని అనుకుంటే చివరకు నీకున్న అసలు జీవితం కూడా పోయిద్ది. మనిషి జీవితంలో సుఖదుఖాలు రాకపోతే వాటి ఫీలింగ్స్ ఎలా తెలుస్తాయి మనకు?